ఒక మాట పలుకవా నా యేసయ్యా, నా యేసయ్యా.
పిత పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ మార్చి 15వ తారీఖు శుక్రవారం మొదటి పఠనము సొలొమోను జ్ఞాన గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనము మరియు 12వ వచనం నుండి 22వ వచనం వరకు. యోహాను సువార్త 7వ అధ్యాయము 1, 2 వచనములు మరియు 10వ వచనము 25వ వచనం నుండి 31వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. ఆ పిమ్మట యూదులు యేసును చంప ప్రయత్నించుచున్నందున ఆయన యూదయాలో సంచరింపక గలిలయలో పర్యటింపసాగెను. యూదుల పర్ణశాలల పండుగ దగ్గర పడుటచే ఆయన సోదరులు పండుగకు వెళ్ళిన పిదప ఆయన కూడా బహిరంగంగా కాక రహస్యంగా అచ్చటికి వెళ్ళెను. యెరూషలేములో కొందరు ప్రజలు వారు చంప ప్రయత్నించుచున్నది ఈయనను కాదా? ఇదిగో ఈయన ఇక్కడ బహిరంగంగా మాట్లాడుచున్నాడు, కానీ ఎవరును ఆయన పల్లెత్తి మాట అనుటలేదు. ఈయన క్రీస్తు అని అధికారులు కూడా నిజముగా ఎరిగి ఉందిరా? ఈయన ఎక్కడ వాడో మనమెరుగుదము, కానీ క్రీస్తు వచ్చినప్పుడు ఆయన ఎక్కడ నుండి వచ్చునో ఎవరికీ తెలియదు అని పలికెను. అప్పుడు యేసు దేవాలయంను బోధించుచు ఎలుగెత్తి, మీరు నన్ను ఎరుగుదురా? నేను ఎక్కడి నుండి వచ్చితినో మీకు తెలియునా? నేను స్వయంగా రాలేదు, నన్ను పంపిన వాడు సత్యస్వరూపుడు, ఆయనను మీరు ఎరుగరు. నేను ఆయనను ఎరుగుదును, ఎలైనా నేను ఆయన యొద్ద నుండి వచ్చి ఉన్నాను, నన్ను పంపెనని చెప్పెను. వారు ఆయనను పట్టుకొన ప్రయత్నించిరి, కానీ ఆయన గడియ ఇంకను రానందున ఎవడు ఆయనపై చేయవేయలేదు. ధ్యానం. యూదయ గలిలయ ప్రాంతాల్లో యేసు ప్రభుని ప్రబోధనం, అద్భుతాల ప్రభావం ఎంతగానో ప్రచారంగా ఉంది. తత్ఫలితంగా కొందరు ఆయన్ని వెంబడిస్తుంటే మరికొందరు ఆయన్ని చంప ప్రయత్నింపసాగారు. ప్రభు బహిరంగంగా బోధించినప్పటికీ, ఆయన క్రీస్తు అని గుర్తించినప్పటికీ పల్లెత్తి మాట అనలేదు.
కారణం, ఆయన తన కీర్తి కొరకు కాక తనను పంపిన వాని కొరకై బోధించాడు. అద్భుత శక్తులను చేశాడు. దైవ సంభూతుడైన బోధించాడు. తన జీవిత విధానం ద్వారా దైవ ప్రేమను ప్రదర్శించాడు. తత్ఫలితంగానే ఎందరో ఆయన్ని విశ్వసించి అనుసరించారు. పరివర్తన చెందండి, పరలోకరాజ్యం వైపు పయనించండి అని పిలుపునిచ్చాడు. విశ్వసించండి, విశ్వాసాన్ని ప్రకటించండి. విశ్వాసంతో అడిగితే దేవుడు అడిగినవన్నీ ప్రసాదిస్తాడంటూ బోధించాడు. ఈ బోధనల భావం గుర్తించిన వాళ్ళు విశ్వసించారు. మన జీవితాల్లో ఎన్నో అద్భుతాలను, అద్భుత కార్యాలను చూస్తూ ఉన్నాం. ప్రభుని అమృత వాక్యాలను ఆలకిస్తూ ఉన్నాం. కానీ విశ్వసిస్తున్నామా? ప్రభుని మాటలపై నమ్మకం ఉంచుదాం, విశ్వసిద్దాం, ఆరాధిద్దాం. పవిత్రమును నిర్మలమునైన జీవితమును బహుమతి కలదు. పుణ్యపురుషునికి చాలా ఆపదలు చుట్టుముట్టును, కానీ ఆ విపత్తులన్నిటి నుండి ప్రభువు అతనిని రక్షించును అన్నది నేటి పట్టణాల సారాంశం. కీర్తన 34:19 వచనం. దుష్టులు మార్గబుద్ధితో ఇట్టు తలంతురు, మన బలమే మనకు గొప్ప, నీతిమంతుడైన నరుని పీడను వదిలించుకొందము, ఉరులు పన్ని అతన్ని కూలద్రోయుదము, అతడు తాను దేవుని బిడ్డనని చెప్పుకొంచున్నాడు, దేవుడు తనకు తండ్రి అని గొప్పలు చెప్పుకొంచున్నాడు. కనుక అతన్ని క్రూరంగా హింసించి నీచమైన చావుకు గురి చేయదము, దేవుడే తన్ను రక్షించునని అతడు చెప్పుకొంచున్నాడు కదా. ఆ నీతిమంతుడే యేసు ప్రభు. ఆ దుష్టులే అతన్ని చంప ప్రయత్నించిన వారు. యేసు ప్రభు ప్రజల మధ్యలో అనేక అద్భుతములను చేయుచున్నందున అసూయతో వారు ఆయనను చంపయత్నించిరి. ఆయన సోదరులు సైతం ఆయనను విశ్వసింపలేదు. వారు కూడా కపట బుద్ధితో యేసుతో సంభాషించారు. నీతిమంతుడైన యేసు ప్రభు హింసించబడిన విధమున నేడును కుటుంబంలో, సంఘములలో, దేశంలో దుష్టుల చేతుల్లో హింసింపబడుతూ ఉన్నారు. ఈ లోకమున మీరు కష్టముల పాలగుదురు, కానీ ధైర్యం వహింపుడు, నేను లోకమును జయించితిని అని యేసు నీతిమంతులకు అభయమిస్తూ ఉన్నాడు. యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనం. కానీ దుష్టులు ధూళి వలె మటుమాయమగుదురు. ధ్యానం: నీతిమంతుడు దేవుని కుమారుడేనని దేవుడు అతని కోపు తీసుకొనును.
శత్రువుల బారి నుండి అతనిని కాపాడును. దేవుడు నీతిమంతుల గృహములను దీవించును, దుష్టుల ఇండ్లను శపించును. కనుక నీతిమంతమైన జీవితమును జీవించి బహుమానమును పొందుదము. కొంతమంది మనుషులు ఎప్పుడూ ప్రశ్నిస్తూ ఉంటారు, కారణాలు వెతుకుతూ ఉంటారు మరియు తప్పుడు ముగింపునిస్తూ ఉంటారు. నిజంగా పంపబడిన ఈ మెస్సయ్య ఇతనేనా? మనము ఆశపడుతున్న మన రక్షకుడు తానేనా? మెస్సియా అయితే ఎలా ఉండాలి, సూచక క్రియలు ఈ విధంగా ఉండాలని గ్రంథాలు బోధిస్తూ ఉన్నాయి. ఈ కారణాలు మన నమ్మకాన్ని సరిపోతాయా? ఈ విధంగా ప్రశ్నిస్తూ కారణాలు వెతుకుతూ మన ఆలోచనలు ఏదో ఒకప్పుడు ముగింపుకు వస్తాయి. ఈయన దైవ కుమారుడు అయి ఉండడు. మానవుడు దేవునికి జన్మించడం సాధ్యం కాదు. మనిషి మనిషికి మాత్రమే జన్మించాలి. దేవుడు మనిషిగా శరీర రక్తములతో ఏ విధంగా జన్మించగలడు అంటూ మానవ అవిశ్వాసం భూలోక ఆలోచనలతో సతమతమవుతూ పై చేయి కలిగి నిజంగా దేవుడైతే అధికమైన అద్భుతమైన కార్యాలు చేయగలగాలి కదా. ప్రకృతికి సాధ్యం కాని అసాధ్యాలను సాధ్యం చేయాలి కదా. ఇటువంటి సమస్వాత్మక ఆలోచనలతో దైవ కార్యాలకు మరియు దైవ ఆశీర్వాదాలకు దూరం అవుతూ ఉంటారు. యోహాను సువార్త 7వ అధ్యాయం 28, 29 వచనాలు పఠనాన్ని అర్థం చేసుకున్నట్లయితే క్రీస్తు ఇటువంటి సమాధానాలు ఆయన మూలాలను సూచిస్తూ ఆయనను నమ్మని వారికి ఈ సమాధానాలు చెప్పేటప్పుడు ఆయన భావోద్వేగానికి లోనయ్యారు. ఆయన 3 నిమిషాలు ఎలుగెత్తి ప్రకటించారు, మీరు నా గురించి ఎరిగిన నిజమైన సత్యం కాదు, అంతకంటే దాగి ఉన్న సత్యం మరొకటి ఉంది. తాను తండ్రి దేవునిచే పంపబడ్డారని, తండ్రి దేవుని దగ్గర నుండే వచ్చాడని ఎలుగెత్తి చాటారు. తండ్రి దేవుని గురించి పూర్తిగా తెలుసునని ప్రకటించారు. క్రీస్తు ప్రభు ప్రకటించి ఈ 3 విషయాలను ఆలకించిన వారిలో 2 రకాల ప్రవర్తనలు బయటపడ్డాయి. ఒకటి, కొంతమంది ఆయనను నమ్మకపోగా ఇంకా ఎక్కువగా శత్రుత్వాన్ని పెంచుకున్నారు. రెండవది, కొంతమంది నమ్మి విశ్వసించి ఆయనకు బాగా దగ్గరయ్యారు. అటువంటి వారికి నిత్య జీవం లభిస్తుంది. యోహాను సువార్త 3వ అధ్యాయం 36వ వచనం. ప్రియమైన స్నేహితులారా, మరి ఈ యొక్క నమ్మి విశ్వసించిన వారి గుంపులో మరి నువ్వు నేను ఉన్నామా అని మనం అనుదినం ధ్యానం చేసుకుంటూ ఉండాలి. ప్రభువు ఈనాడు మనతో మాట్లాడుతున్న విషయం ఏమిటి అంటే, ఎవరైతే నన్ను నమ్మి విశ్వసిస్తారో వారికి నిత్య జీవం, నిత్య జీవ కిరీటం మనకు దగ్గర అవ్వాలి, మనం సొంతం అవ్వాలంటే ప్రభువుని సంపూర్తిగా నమ్మి ఆయన ప్రేమకు కారకులవుదాం. ఆయన కరుణ మనపై కుమ్మరింపబడును గాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.